తప్పు చేస్తున్న వాడు పోలీసులకి challenge చేయకూడదు. పోలీసులు రెచ్చిపోతే ఎలాంటి వాడినా సరే దొరకాల్సిందే. వాస్తవంగా చెప్పాలంటే పోలీసులు తెలియకుండా ఏ దొంగతనం జరగదండి. ఎక్కడొక్కడ ఎంతో కొంత క్లూ ఉంటుంది, ఎంతో కొంత రాబడి ఉంటుంది అన్నా అని చెప్పి అనుకోకండి, బాధపడకండి సజ్జనార్ గారు, ఎక్కడొక్కడ ఉంది. బట్ ఏదేమైనా సరే at the end of the day ఏమైందంటే, ఎప్పుడైతే I Bomma రవి పోలీసులు challenge చేసి నా దగ్గర ఇన్ని ఇవి ఉన్నాయి, మెయిల్స్ అడ్రస్లు అన్నీ ఉన్నాయి నా దగ్గర, మీరు నన్ను ఏం పీకలేరు అని challenge చేశాడు. మరి అక్కడ ఉంది ఎవరు? సజ్జనార్. సజ్జనార్ సంగతి ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఆయనతో ఎవరు గొడవ పడడానికి ఇష్టపడరు, ఏదో రకంగా రాజీ చేసుకోవడానికి. పిచ్చి మీద రవి ఏం పిల్లకాకలు అంటాడు అనమాట. అడిగి ఏం తెలియక నా డబ్బులు ఆడేటప్పటికి రెచ్చిపోయి పోలీసులుగా challenge చేశాడు. ఏమైంది? చక్కగా వలపన్ని కూకట్పల్లి పోయే దగ్గర వచ్చి రాగానే అతన్ని అరెస్ట్ చేశారు. చేసి అతని మీద కప్పు పెట్టాల్సిన కేసులు అన్నీ పెట్టేశారు. వాడి జనంలో మళ్ళీ బయట రాలేడు. వెంటనే చిరంజీవి, నాగార్జున అంతా వచ్చి సజ్జనార్ గారికి thanks చెప్పారు. అసలు సజ్జనార్ గారు నైజం అయితే ఆయన అసలుకి ఎన్కౌంటర్ చేసి ఉండాల్సింది. పాపం ఈ మధ్య అలాంటి పని చేయట్లేదు సజ్జనార్ గారు. ఏదేమైనా సరే it is nice to hear. And గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా పోలీసులు challenge చేయకండి, తప్పది. మీరు తప్పు చేస్తూ పోలీసులు challenge చేయటం అనేది చాలా దుర్మార్గం. దానివల్ల పోలీసు విలువ పడిపోతుంది అనుకుంటారు, మీరు మాత్రం పడిపోతారు. జాగ్రత్త సుమా. Right, see me and Ramji senior journalist GUDIGANTALLU.TV9ని subscribe చేయండి, లైక్ చేయండి.